ఉంటే ఆ యొక్క కుటుంబాన్ని ఒక ఆర్డర్లో నడిపించడానికి అవకాశం ఉంటుంది. భర్త తెచ్చినటువంటి సంపాదన కానీ, తను పొదుపు చేసేటటువంటి విధానం కానీ, లేకపోతే పిల్లల్ని క్రమశిక్షణలో పెంచే విధానం కానీ, పిల్లల్ని చదివించుకునే విధానం కానీ ఈ సమాజానికి చాలా ముఖ్యమైనటువంటి, కుటుంబానికి కానీ, సమాజానికి కానీ, రాష్ట్రానికి కానీ, దేశానికి కానీ, ఈ ప్రపంచానికి కానీ స్త్రీ యొక్క చదువు కానీ, స్త్రీ యొక్క విధానం కానీ అవసరం చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. స్త్రీ లేకపోతే సృష్టి లేదు, స్త్రీ లేకపోతే అభివృద్ధి లేదు, స్త్రీ లేకపోతే ఎదుగుదల లేదు, స్త్రీ లేకపోతే అసలు ఈ సమాజంలో మానవత్వం లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మన సమస్యలు ఎన్నున్నా కానీ బయటకు వచ్చేటప్పుడు అధైర్యంగా తలెత్తుకుని మాట్లాడుతున్నామంటే మన ఎనుకున్న తల్లిదండ్రులు, మన ఎనుకున్న భర్తలు, మన ఎనుకున్న బిడ్డలు అని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన పురుషులు కానీ స్త్రీలు కానీ ఎంతోమంది ఉన్నారు. అందరికీ నా నమస్తే సుమాంజలి తెలియజేస్తున్నాను. మనకు వచ్చిన ఏ హామీ కూడా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు కూటమి ప్రభుత్వం. మన సింగల్గా వచ్చిన జగనన్న ప్రతి హామీని కూడా, ప్రతి తారీఖుని కూడా మనకు నెరవేర్చారు ఆయన. ఆ విషయాన్ని మీరు గుర్తించుకుని ఈ కూటమి ప్రభుత్వానికి ఎదుర్కించుతూ మనమందరం సిద్ధపడి మహిళలందరూ ముందుకు రావాలని ఈ సభ మహిళల తరపున మిమ్మల్ని అందరినీ బాధపెట్టి ఇంత టైం వరకు వెయిట్ చేసి ఉంటే మమ్మల్ని క్షమించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సాధించినటువంటి మహిళలందరికీ కూడా సత్కరించుకోవాలని మరి మంచి సంకల్పం నెరవేర్చినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా భారతమ్మ గారు ఆదేశాల మేరకు ఈ రోజున జిల్లా మహిళా అధ్యక్షురాలు పార్టీ కాకుండా ఇక్కడ ఏదైతే సేవా దృక్పథం కలిగినటువంటి వారు ఉన్నారో ఆ సేవను గుర్తించి మీకు ఈ రోజున మరి ఈ సన్మానం చేస్తున్నామంటే ఈ యొక్క ప్రోత్సాహకరమైన పద్ధతి అని చెప్తున్నాం. చాలామంది అంటారు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు మహిళా దినోత్సవ కార్యక్రమం పెట్టారు అందుకు మీరు వెళ్ళారు అని అంటారు. కానీ పార్టీ మీరు చేస్తున్న సేవా కార్యక్రమం, మీరు చేస్తున్న దెయ్యం పగల్లో కూడా కష్టపడి పనిచేస్తున్న పనిని గుర్తించి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.